ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నాపై నీకున్న గౌరవం నిజమైతే ఈ భగవద్గీతను తాకుతూ ఈ మంత్రం చెప్పు, తక్షణమే ఈరోజే నీ కళ అనేది తీరిపోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించి అనుకుంటున్నారండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం బిడ్డ. నా మీద నీకు గౌరవం నిజమే కదా బిడ్డ? అయితే ఒక్కసారి కళ్ళు మూసుకుని భగవద్గీతను తాకు. భగవద్గీత అంటే ఎంత పవిత్రమైనదో నీకు తెలుసు కదా బిడ్డ. భగవద్గీతని అనుసరించే జీవితంలో ఏ పరిణామమైనా కానీ జరుగుతూ ఉంటుంది. నువ్వు కష్ట సమయంలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకుని నీకు తెలియకుండానే ఒక పేజీని గనుక నువ్వు ఓపెన్ చేసి చదివితే అది నీ జీవితంలో అనుసంధానమై ఉంటుంది. అందులోని ప్రతి శ్లోకం కూడా. అయితే ఈరోజు నువ్వు నా మీద గౌరవంతో నువ్వు భగవద్గీతను తాకావు కాబట్టి నీ కోరిక, నీ యొక్క కల, నీ యొక్క ఆశ, నీ యొక్క గమ్యం ఏదైనా కానీ తప్పకుండా ఈ రోజుతో నీకు పూర్తిగా అర్థమవుతుంది బిడ్డ. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా వదలకుండా చివరి వరకు విను ఈ చిన్న కథని. నా బిడ్డ కోసం చెప్తున్నాను. కథ చాలా బాగుంటుందమ్మా. కానీ ఈ కథలోనే నీ జీవితంలో నువ్వు తెలుసుకోవలసినవి, నువ్వు జీవితంలో నేర్చుకోవలసినవి ఇవన్నీ కూడా ఉంటాయి బిడ్డ. మరి కథని చెప్తాను. తల్లిగా నిన్ను కూర్చోబెట్టి కథను వినిపించడానికి, నీ యొక్క కళ్ళు తెరిపించడానికి, మంచికి చెడుకి తేడాను తెలపడానికి, అసలు జీవితం అంటే ఏంటో వివరించడానికి ఈ కథను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. బ్రాహ్మణుడికి పెళ్లి కూడా అవుతుంది. అతను, అతని భార్య, అతనికి ఇద్దరు కుమారులు ఉంటారన్నమాట. అయితే భార్యను చాలా ప్రేమగా చూసుకుంటాడు బ్రాహ్మణుడు. అలాగే తన కుమారులను కూడా ప్రేమగా చూసుకుంటాడు. అయితే బ్రాహ్మణుడికి మంచి మంచి పుస్తకాలు రాయడం, అన్న సంస్కృతంతో మంచి మంచి శ్లోకాలు రాయడం అన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. అతనికి తెలిసిన విద్యను 10 మంది పిల్లలకు నేర్పిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఊరిలో ఎక్కడైనా తప్పు జరుగుతున్నా కూడా ఒక శ్లోక రూపంలో అది తప్పు అని చెప్పి జనాలకు వివరించి వారిలో మార్పు తీసుకొస్తూ ఉంటాడు ఆయన. అంతేకాకుండా ఎంతోమంది అంధకారంలో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే ఇది తప్పు అని చెప్పి ఎంతోమంది జీవితాలను బాగు చేస్తాడు. ఇదంతా తెలిసిన ఆ రాజ్యంలోని రాజుగారు అతనికి సహాయ అంటే రాజుకి సహాయదారుడిగా మంత్రిగా అతనిని ఉండమని చెప్పి ఎన్నోసార్లు అడుగుతారు. కానీ ఒకరి కింద పనిచేయడం ఏమాత్రం కూడా బ్రాహ్మణుడికి ఇష్టం లేదు. ఆ గుడిలో పూజలు చేసి వచ్చిన రూపాయి 2 రూపాయలతో ఇంటిని అలా గడుపుతూ ఉండేవాడు అన్నమాట. అయితే ఎక్కువ ప్రజాసేవలో, సాంస్కృతిక సేవలో, ఊరిలో ప్రజలను బాగు చేయడంలో తను చాలా బిజీగా ఉండేవాడు. అయితే తన బిడ్డల్ని ఏమాత్రం కూడా పట్టించుకునేవాడు కాదు. మంచి ఏంటో చెడు ఏంటో బిడ్డలకు ఏ రోజు చెప్పి ఎరిగేవాడు కాదు. భార్య అంటూ ఉండేది. ఎప్పుడూ కూడా బయట వారిని చూసుకోవటమేనా అండి, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీ పిల్లలకి కూడా మంచి ఏంటో చెడేంటో చెప్పొచ్చు కదా అని చెప్పి అడిగినా కూడా భార్య మాటను పెడచెవిన పెట్టి ఊరి మీద ఉన్న ప్రజలను చూసుకోవడం, వారికి మంచిని నేర్పించడం, ఇలా తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలు కూడా గడుస్తున్నాయి. కానీ అతనిలో ఏ మార్పు రాలేదు. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం పెరిగి పెద్దవారు అవుతున్నారు. అందులో ఒక కుమారుడు మాత్రం తను మంచిగా తండ్రిలాగానే సాంస్కృతిక సేవలో మునిగిపోయి తన యొక్క తను చూసుకుని ఒక ఆశ్రమంలో చేరి ఒక గురువుగారి దగ్గర ఉండిపోతాడు. ఇక ఆ యొక్క పెద్ద కుమారుడికి కానీ ఈ యొక్క వేళ కుటుంబానికి కానీ సంబంధం అనేది తెగిపోతుంది. అక్కడే తన జీవితాన్ని చాలిస్తాను అని చెప్పి తల్లికి తండ్రికి చెప్పి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రెండవ కుమారుడు విషయానికి వస్తే కనుక రెండవ కుమారుడు వయసు పెరగడంతో పాటు స్నేహితులను కూడా పెంచుకుంటాడు. స్నేహితులకు తాగుడు వ్యసనం, జూదం అలవాటు, పేకాట ఆడటం ఇవన్నీ కూడా చెడ్డ వ్యసనాలు అనేవి ఉండేవి. వాళ్ళందరితో చేరి ఇతను కూడా చెడు వ్యసనాలకు బానిస అయ్యేవాడు. ఇక తాగుడు అయితే తాగి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదో ఒక మాట దూషించుతూ తిరిగేవాడన్నమాట. ఒకరోజు తాగడానికి ధనం లేకపోవడంతో ఆ యొక్క బ్రాహ్మణుడి కుమారుడు రాజమందిరంలో ఒక కుటుంబంలో తన యొక్క ఒక వస్తువును దొంగలిస్తాడు. అలా దొంగలిస్తూ ఉన్నప్పుడు రాజ్యంలో ఉన్న భటులు ఉంటారు కదా, ఆ భటులు చూసి అతన్ని రాజు దగ్గరికి తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళి ఇతను ఆ యొక్క పండితుడు కుమారుడు రాజుగారు, ఇతను దొంగతనం చేస్తూ మాకు దొరికిపోయాడు అని చెప్పి చెప్పగా, అంత మంచి బ్రాహ్మణుడి కడుపున దొంగ పుట్టాడా అని చెప్పి వాళ్ళ నాన్నకి వెంటనే కబురు పంపిస్తారు. కబురు పంపించిన తర్వాత ఆ యొక్క విషయం తెలిసిన తర్వాత బ్రాహ్మణుడు చాలా బాధపడతాడు. ఇప్పటి వరకు మహారాజు గారి దగ్గర నాకంటూ ఒక మంచి పేరు ఉంది, ఒక గుర్తింపు ఉంది. ఇవాల్టి రోజున నా కొడుకు దొంగలాగా అక్కడ నుంచున్నాడు. ఇప్పుడు మహారాజు నన్ను ఏమంటాడు అని చెప్పి అనగా భార్య అంటుంది, ఏమండి, ఇప్పటి వరకు మీరు ఎన్నో పనులు చేశారు, కానీ నేను దేనికి కూడా అడ్డు చెప్పలేదు. కానీ నా కుమారుడు ఇలా దొంగగా రాజుగారి ముందు శిక్షించబడడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కనుక మీరంటే రాజుగారికి చాలా గౌరవం ఎక్కువ. మీరు చేయాల్సింది ఏంటి అంటే, తెలుసో తెలియకో చిన్నవాడు కాబట్టి తప్పు చేశాడు, ఈ ఒక్కసారికి వదిలిపెట్టండి అని చెప్పి మహారాజుని అడగండి. మీరు అలా అడగకపోతే ఇంటికి వచ్చేసరికి నేను బ్రతికి ఉండను అని చెప్పి బెదిరిస్తుంది. భార్య మాటలకు భయపడి సరేనని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి రాజు దగ్గరికి వెళ్తాడు. ఇక రాజు ఇలా నీ కుమారుడు దొంగతనం చేశాడు అని చెప్పి చెప్పగా, అయ్యా మహారాజా, తెలుసో తెలియకో నా కుమారుడు తప్పు చేశాడు, ఈ ఒక్కసారికి తప్పును మన్నించండి అయ్యా అని చెప్పి అడిగితే, అదేంటి బ్రాహ్మణుడా, నువ్వు క్షమించమని అడుగుతున్నావా? సరే, తప్పు తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అతని వల్ల ఇబ్బంది పడిన వారు, అతని యొక్క ఆ వస్తువుని పోగొట్టుకున్న వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వారికి మీరే నేరుగా స్వయంగా మీరే క్షమాపణలు చెప్పండి అని చెప్పి బ్రాహ్మణుడికి రాజుగారు చెప్తారు. అప్పుడు బ్రాహ్మణుడు కళ్ళ నిండా కూడా నీటిని పెట్టుకుని ఇక తనని ఎలా అడగాలో మనసులో నుంచి ఎప్పుడూ ఎన్నడూ ఎవరినీ కూడా క్షమించమని అడగలేదు. ఆ బ్రాహ్మణుడు సరేనని చెప్పి క్షమించమని అడుగుతాడన్నమాట. అలా అడిగిన తర్వాత అతను చాలా బాధపడిపోతాడు. కుమారుని తీసుకుని వెళ్తాడు ఇంటికి. అయ్యా, మంచేంటో చెడేంటో నీకు తెలియకుండా ఇన్ని రోజులు నేను పెంచి తప్పు చేశాను. ఏది మంచి ఏది చెడు అని చెప్పి నీకు వివరించకుండా నేర్పాను ఇన్ని రోజులు. బయట తిరుగుళ్ళు అంటే బయట వారికి మంచి చెడులు నేర్పించడంలో నా యొక్క జీవితం అంతా కూడా వృధా చేశాను. చివరికి నా కుమారుడికి మంచి నేర్పలేకపోయాను. నా తప్పు వల్లే నువ్వు ఇలా తయారవ్వావు. ఇక నుంచి అయినా కానీ మంచి బుద్ధులతో ఉండు అని చెప్పి చెప్పేవాడు అన్నమాట కుమారుడికి. అప్పుడప్పుడు కానీ అలవాటు పడ్డ ప్రాణం కదా, ఏమాత్రం తండ్రిని లెక్క చేసేవాడు కాదు. తన యొక్క వ్యసనాలని రోజు కూడా అలాగే కంటిన్యూ చేస్తూ ఉండేవాడు. ఇదంతా గమనిస్తున్న బ్రాహ్మణుడికి దిగులు పడిపోతుంది మనసులో. ఇక కొడుకు గురించి చాలా ఆలోచిస్తాడు. ఆలోచించి ఆలోచించి మంచాన పడతాడు, రోగం వస్తుంది. ఇక కుమారుడు పిలిచి చెప్తాడు, అయ్యా నేను ఇవాళో రేపో పోతే చనిపోతాను, కానీ నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగే నువ్వు దుర్వ్యసనాలకు బానిసగా మారిపోతే అమ్మ చాలా బాధపడుతుంది అని చెప్పి చెప్తాడు. కానీ కుమారుడు మాత్రం ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. ఇక తను ఒక మంచి పుస్తకం, మంచి గ్రంథం రాయాలి అనుకుంటాడు బ్రాహ్మణుడు. ఇక రాయడానికి ఓపిక లేకపోయినా ఈ పుస్తకం పూర్తయ్యేంత వరకు నాకు మరణం మాత్రం సంభవించకుండా చూడండి స్వామి అని చెప్పి ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకుని పుస్తకాన్ని రాయడం మొదలు పెడతాడు. కొన్ని నెలలకు పుస్తకం పూర్తయిపోతుంది. అలాగే అతను కూడా చివరాఖరికి వచ్చేస్తాడు. అంటే బాగా చనిపోవడానికి సిద్ధపడిపోతాడన్నమాట. అప్పుడు కుమారుని పిలిచి, నాయనా నాకు ప్రాణం పోయే పరిస్థితి దగ్గరికి వచ్చింది, సమయం ఆసన్నమైంది, కనుక నేను నీకు ఆస్తులు ఇవ్వలేదు, అంతస్తులు ఇవ్వలేదు. నా తప్పు వల్ల నేను నీకు మంచి చెడు నేర్పించకపోవడం వల్ల, నా నిర్లక్ష్యం వల్ల నువ్వు ఈ రోజున దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయావు. ఇది నా చివరి ఆస్తి అనుకుంటావో ఏమనుకుంటావో నాకు తెలియదు. ఈ గ్రంథాన్ని నీ దగ్గరే ఉంచుకో. నీ జీవితంలో ప్రతి అడుగడుగుకు కూడా ఈ గ్రంథంలో ఉండే వాక్యం నీకు ఉపయోగపడుతుంది అని చెప్పి గ్రంథాన్ని చేతిలో పెట్టి తను ప్రాణాన్ని అయితే వదిలేస్తాడన్నమాట. అయితే ఆ కుమారుడు ఏమనుకుంటాడు అంటే, ఆ గ్రంథాన్ని పక్కన పెట్టేసి మా నాన్న డబ్బులు ఎక్కడైనా దాచాడని చెప్పి ఇల్లంతా కూడా వెతుకుతాడన్నమాట. అంటే అతనికి కేవలం దుర్వ్యసనాల మీద మాత్రమే ధ్యాస ఉంది తప్ప తండ్రి చనిపోయాడే అసలు ఆ పుస్తకంలో ఏముందా వీటి గురించి ఆలోచించుకోలేదు అతను. ఇక తరువాత తల్లికి చెప్తాడు, అమ్మా నాన్న నాకు ఈ గ్రంథాన్ని ఇచ్చాడు, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? కనీసం పాత పుస్తకాల వాళ్ళు కూడా దీన్ని కొనరు, దీన్ని సరే దాచి ఉంచు అని చెప్పి ఇవ్వగా తన యొక్క భర్తకి గుర్తుగా భార్య ఆ గ్రంథాన్ని అక్కడే ఉంచుకుంటుందన్నమాట. ఇక కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇల్లు గడవడం కూడా కష్టమైపోతుంది వాళ్ళకి. ఇక భార్య కొడుకుని పిలిచి కొడుకుతో ఇలా చెప్తుంది, నాయనా మీ నాన్న ఉన్నంతకాలం ఎలాగా ఒక పూట తినో ఒక పూట పస్తుతో పడుకున్నాము, కానీ ఇప్పుడు చేతిలో చిల్లిగవ్వలేదు, నువ్వే సంపాదించుకుని రావాలి. నువ్వేమో ఇలా చెడు వ్యసనాలకు బానిస అయిపోయావు. నువ్వు నా మాట వింటావా లేదా? ఈ ఒక్కసారి నా మాట విను. మహారాజు గారికి మన తండ్రి అంటే మీ తండ్రి మీద చాలా గౌరవం ఎక్కువ. మీరు అక్కడికి వెళ్ళి మహారాజు దగ్గరికి నాన్నగారి పేరు చెప్పి ఆ యొక్క రాజ్యంలో ఏదో ఒక పనిని ఇప్పించమని అడిగి చెప్పి అడిగిరా, ఆయన ఏదో ఒక పని ఇస్తాడు అని చెప్పి చెప్పగా అప్పుడు అతను ఆ యొక్క రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి తనకి ఏదో ఒక పని ఇవ్వమని చెప్పి అడుగుతాడన్నమాట. నువ్వు చూస్తే దొంగవి, నువ్వు రాజ్యమందిరంలో నీకు ఏదైనా పనిని అప్పచెప్పాను అంటే కనుక నువ్వు మళ్ళీ దొంగతనం చేయవు అని చెప్పి గ్యారంటీ ఏంటి? మీ నాన్నగారి మీద మాకు గౌరవం ఉంది కనుక ఈ యొక్క కాసులు తీసుకుని ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టుకుని ఉండు అని చెప్పి కాసులు ఇచ్చి పంపిస్తారన్నమాట. ఆ యొక్క మాట తల్లికి చెప్పి కాసులు ఇస్తే మహారాజుకి ఈ యొక్క సహజమైన డౌట్ రావడం అనేది సహజమే కదా, ఎవరైనా చూస్తూ చూస్తూ దొంగని ఇంట్లో పెట్టుకోలేరు కదా అని చెప్పి అనుకుని మహారాజు ఇచ్చిన కాసులతోటి ఒక నెల రోజు అయితే తింటారు. నెల తర్వాత మళ్ళీ పరిస్థితి అనేది మొదటికి వస్తుందన్నమాట. ఇక మొదటికి వచ్చిన తర్వాత తల్లి ఆరోగ్యం కూడా ఆలోచించి ఆలోచించి క్షీణిస్తుందన్నమాట. ఇక తల్లి ఆరోగ్యం కూడా అలా అయ్యేసరికే చేతిలో చిల్లి గవ్వ లేకపోయేసరికి, తినడానికి తిండి లేకపోయేసరికి మళ్ళీ దొంగతనం చేయాలి అనే ఆలోచన అనేది కుమారుడికి వస్తుంది. మళ్ళీ వేరే ఇంట్లో దొంగతనం చేస్తూ రాజుభట్లకు దొరికిపోతాడన్నమాట. ఇంత చెప్పినా కూడా నువ్వు మారలేదా అని చెప్పి 10 కొరడా దెబ్బలు కొట్టి మీరు ఈ రాజ్యంలో ఉండడానికి పనికిరారు అని చెప్పి రాజ్యం నుంచి వెళ్ళగొడతారు. ఇక ఊరి చివరన ఒక అడవిలో ఒక చిన్న గుడిసెని వేసుకుని అక్కడ ఉంటారు. కొన్ని రోజులకు తల్లి కూడా తనువు చాలిస్తుందన్నమాట. ఇక కుమారుడికి ఎవ్వరూ లేకపోయేసరికి చాలా బాధ వేస్తుంది. ఆ పుస్తకాన్ని తీసి నాన్నగారు ఇచ్చిన పుస్తకంలో ఇప్పుడు నేను ఉన్న ఈ పరిస్థితికి ఏదైనా సంబంధం ఉంటుందా అని చెప్పి పుస్తకాన్ని తెరిచి చదవడానికి ప్రయత్నిస్తాడన్నమాట. కానీ అతనికి చదువు అనేదే రాదు. అందులో ఏముందో కూడా కనీసం అర్థం కూడా కావడం లేదు. ఇక బాగా చదువుకున్న ఒక అబ్బాయి దగ్గరికి ఆ పుస్తకాన్ని తీసుకుని వెళ్ళాడు. అతన్ని చదవమంటాడు. ఇక్కడ అతను పుస్తకం తీసుకుని చదివేటప్పుడు ఇక్కడ అన్నీ సంస్కృతంలో ఏవో శ్లోకాలు రాసి ఉన్నాయి, ఇవి నాకు కూడా అర్థం కావు అని చెప్పి ఆ అబ్బాయి చెప్తాడన్నమాట. ఇక పుస్తకాన్ని తీసుకుని నేను ఏం చేయాలి, సరే ఏదైతే అది అయ్యింది, నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, నా అనుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను అని చెప్పి అతనిలో కొంచెం మార్పు కలుగుతుంది. ఇక సంచిలో పుస్తకాన్ని పెట్టుకుని చంకన తగిలించుకుని అడవుల్లోకి బయలుదేరాడు. ఈ అడవుల్లోనే నేను ఇకపై ఉంటాను, ఇక్కడ ఉన్న చెట్టుకున్న పండ్లు కాయలు తిని బ్రతుకుతాను, ఏదైతే అది జరుగుతుంది అని చెప్పి ఆ పుస్తకాన్ని తీసి ఒక్కొక్క పేజీ నాన్నగారు రాసినవి చూసుకుంటూ చదువుకుంటూ కాదు చూసుకుంటూ ఉండగా అందులో 2 పేజీలు గాలికి ఎగిరి దూరంగా వెళ్ళి పడతాయన్నమాట. అలా గాలికి వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ అవి దొరకవు. అటుగా ఒక రాజకుమారుడు గుర్రం మీద వస్తూ ఉంటాడు, ఒక యువరాజు. అయితే యువరాజు మొహానికి వెళ్ళి ఒక కాగితం పడుతుంది. ఆ కాగితాన్ని తీసి చదవడానికి యువరాజు ప్రయత్నిస్తాడు, కానీ యువరాజుకు కూడా ఏదీ అర్థం కాదు. అర్థం కాకపోయినా ఇది ఏదో మహాజ్ఞాని రాసినట్లుగా ఉంది అని చెప్పి దాన్ని మడిచి జేబులో పెట్టుకుంటాడు యువరాజు. తరువాత యువరాజు గుర్రం మీద పక్క ఊరికి వెళ్తాడు. పక్క ఊరికి వెళ్ళినప్పుడు అప్పటికే ఆ ఊరిలో కొన్ని పూజలు చేస్తూ ఆ ఊరికి ఒక యువరాజును బలి ఇస్తే ఆ ఊరికి పట్టిన దరిద్రం పోతుంది అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉండగా అదే సమయానికి యువరాజు ఆ ఊరిలో అడుగు పెట్టగా అతన్ని చూసి అక్కడ వాళ్ళందరూ ఆ అమ్మవారే మనకి యువరాజును పంపించింది, ఈరోజు యువరాజునే అమ్మవారికి బలి ఇద్దాము అని చెప్పి అనుకుని యువరాజును ఒక చెట్టుకు కట్టిపడేస్తారు. అసలు మీరంతా ఎవరు, నన్ను ఎందుకు చెట్టుకు కట్టిపడివేశారు అని చెప్పి చెప్పగా, మా ఊరిలో కొన్ని రోజుల నుంచి కొన్ని నష్టాలు, ప్రాణాలు పోవడం జరుగుతూ ఉన్నాయి. అమ్మవారికి యువరాజు యొక్క బలి కావాలి అని చెప్పి అడిగారు. కనుక మిమ్మల్ని బలిద్దాము అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి చెప్పక, నేను చాలా నీచమైన కుటుంబంలో పుట్టినవాడిని కనుక నా యొక్క బలి మీకు ఏమాత్రం పనిచేయదు అని చెప్పగా, నీచమైన కుటుంబంలో పుడితేనే ఏమైంది, ఎలా పుడితే ఏమైంది, నువ్వు ఒక యువరాజువి అంటే నువ్వు బాగా యవ్వన వయసులో ఉన్నవాడివి, నిన్ను బలిస్తే మా ఊరికి మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పగా, ఇక వీరు ఎలాగైనా కానీ నన్ను బలిస్తారు అని చెప్పి యువరాజు నిర్ణయించుకుని ఆ యొక్క మనుషులతోటి, నా జేబులో ఒక కాగితం ఉంది, ఆ కాగితంలో ఉన్న వాటికి అర్థం చెప్పండి, ఇదే నా చివరి కోరికగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పి చెప్పగా, సరేనని చెప్పి ఆ జేబులో కాగితాన్ని తీసి ఆ బ్రాహ్మణుడికి ఇస్తారన్నమాట. ఆ బ్రాహ్మణుడు అవన్నీ శ్లోకాలు రెండు చదువుతారు. చదివి అందులో మొదటిదానికి అర్థం ఏంటి అంటే కనుక, ఒక అబద్ధం ఎన్నో రకాలైన అబద్ధాలకు దారితీస్తుంది. అంటే ఒక అబద్ధం ఎన్నో రకాలైన అబద్ధాలకు జన్మనిస్తుంది. ఆ అబద్ధాలు వాడే వ్యక్తి ఎప్పటికైనా కష్టాలు పడక తప్పదు. ఇది మొదటి శ్లోకం యొక్క అర్థము. ఇక రెండవ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే కనుక, ఎవరిదైనా కానీ ప్రాణం తీయడం అనేది చాలా సులభం, కానీ ఒక ప్రాణికి జీవం పోయడం మాత్రం చాలా కష్టం. ఇది రెండవ శ్లోకానికి అర్థం అని చెప్పి చెప్పగా, నిజంగా కదా, నేను మా నాన్నగారు అడవుల్లో పక్షులవి జంతువులవి ప్రాణాలు తీయవద్దు అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఆయన మాటలు పట్టించుకోకుండా నేను ఇలా వచ్చి ఇక్కడ ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పి చెప్పగా, ఒక ప్రాణం తీయడం చాలా సులభం, ప్రాణం పోయడం చాలా కష్టం అన్న వాక్యానికి చదివిన వ్యక్తి మనసులో కూడా ఒక అలజడి ఏర్పడుతుంది. వెంటనే యువరాజుకు వేసిన కట్లు అనేవి ఇప్పివేసి, అయ్యా ఈ బలి అనేది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఈ శ్లోకం ద్వారా నాకు అర్థమైంది. మేము ఎవరం అసలు నీ ప్రాణాలు తీయడానికి, మమ్మల్ని క్షమించండి. ప్రాణం చాలా సులభంగా తీయవచ్చు, కానీ మళ్ళీ బ్రతికించడం సులభతరమా చెప్పు. నేను ఈ శ్లోకం వల్ల చాలా మారిపోయాను అని చెప్పి యువరాజుని విడిచిపెడతారన్నమాట.
ఇక వెంటనే యువరాజు అతని తండ్రికి జరిగిందంతా వెళ్ళి చెప్తాడు. నాన్నగారు, మీరు చెప్పిన మాటలు వినకుండా అడవుల్లో జంతువుల యొక్క ప్రాణాలు తీసి ఇన్ని రోజులు తప్పు చేశాను. ఈ యొక్క రెండు శ్లోకాలలోనే ఇంత అర్థం ఉంది. అదే దీని యొక్క పుస్తకం అనేది మొత్తం నా దగ్గర ఉంటే నా జీవితం అంతా కూడా ఒక పరమార్థం అనేది ఏర్పడుతుంది. ఆ పుస్తకం ఎక్కడుందో తీసుకొచ్చి పెట్టిన వాళ్ళకి 1000 బంగారు కాసులు ఇస్తాను అని చెప్పి ప్రకటిస్తాడన్నమాట. ఇక ఆ పుస్తకం కోసం రాజ్యంలో భటులందరూ కూడా వెతకడం మొదలు పెడతారు. కానీ కొన్ని రోజులకు ఆ యొక్క బ్రాహ్మణుడి కొడుకు అటుగా రాజమందిరం దగ్గరికే వెళ్తాడు. ఇతను ఎవరో కొత్త వ్యక్తిలా ఉన్నాడు, మొహమంతా గెడ్డం అనేది నిండిపోయి ఉంది, చూస్తుంటే దొంగలాగా అనిపిస్తున్నాడు అని చెప్పి ఆ యొక్క రాజమందిరంలోకి ఆ భటులు రాజుని అంటే ఆ యొక్క బ్రాహ్మణుడి కొడుకుని తీసుకుని వస్తారు. ఇతను ఏదో అనుమానాస్పద స్థితిలో మన యొక్క రాజమందిరంలో తిరుగుతూ ఉన్నాడు. ఇతన్ని చూస్తే దొంగలాగా అనిపిస్తుంది. ఎవరు ఇతను అని చెప్పి తీసుకొచ్చాం రాజుగారు అని చెప్పి చెప్పగా, ఎవరు నువ్వు, దొంగవా, ఎంతమంది ఇళ్లలో దొంగతనం చేశావు, నీ సంచిలో ఏముంది అని చెప్పి గబగబా సంచి తీయగా సంచిలో ఆ పుస్తకం ఉంటుందన్నమాట. ఇక యువరాజు ఆ పుస్తకాన్ని పట్టుకుని ఒక పేజీ తీసి చూడగా, ఇది నాకు దొరికిన పేజీలాగానే ఉన్నది, ఈ పుస్తకం నీకు ఎక్కడిది, నువ్వు ఎవరు అసలు అని చెప్పి అడుగుతాడన్నమాట. యువరాజు అప్పుడు, మా నాన్నగారు చనిపోతూ రాసిన మహాగ్రంథం ఇది, ఈ గ్రంథాన్ని చదవమని నాకు ఇచ్చారు, నా జీవితం అంతా కూడా ఇది ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పారని చెప్పి ఆ గ్రంథాన్ని ఆ యువరాజుకి ఇస్తారు. ఈ గ్రంథంలో చాలా మంచి మాటలు ఉన్నాయి. ఈ గ్రంథంలో ఉన్న ఒకే ఒక పేజీ నా ప్రాణాలను ఈరోజు నిలబెట్టింది. నీ యొక్క గ్రంథాన్ని నాకు ఇస్తావా, నీకు 10,000 బంగారు కాసులు ఇస్తాను అని చెప్పి చెప్పగా, ఆ యొక్క గ్రంథంలో ఏమి ఉందో ఒక్క పేజీ అయినా కానీ మా నాన్నగారు చెప్పిన దానికి ఒక్కదానికి అర్థమైనా చెప్పండి అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణుడి కొడుకు యువరాజుని అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ యువరాజు చదువుతాడు. అందులో ఇంకొక శ్లోకం యొక్క అర్థం, మానవుడికి విద్య లేకపోవడం వల్ల నానా కష్టాలు అనుభవిస్తాడు. కష్టాలలోనే ఎవరైతే కష్టాలలో ఉంటారో ఆ కష్టాలలో ఉన్న సమయంలోనే మనవారు ఎవరు, పరాయి వారు ఎవరు అని చెప్పి తెలుస్తుంది అని చెప్పి ఒక శ్లోకానికి అర్థం. ఇంకొక శ్లోకానికి అర్థం ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఏది జరగాలో అదే జరుగుతుంది. అది మనకు దైవం వేసిన విధి. ఆ దైవం వేసిన విధిని మనం సంతోషంగా స్వీకరించాలి తప్ప బాధపడిన దాన్ని ఏ రకంగా కూడా ఆపలేవు అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడి యొక్క కొడుకు ఆ యొక్క మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగానే కదా, నాకు విద్య లేదు, విద్య లేకపోవడం వల్లే నేను ఈ పుస్తకాన్ని ఇన్ని రోజులు చదవలేకపోయాను, నానా కష్టాలన్నీ అనుభవిస్తూ ఉన్నాను. ఈ కష్టాల్లోనే నా వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి తెలుసుకున్నాను. నేను మీరు ఇచ్చిన ఆ యొక్క 10,000 బంగారు కాసులతో చాలామందికి విద్యను ఉచితంగా అందిస్తాను అని చెప్పి ఆ గ్రంథాన్ని ఆ యువరాజుకి ఇచ్చి ఆ 10,000 బంగారు కాసులతోటి చాలామంది పిల్లలకు విద్యను నేర్పిస్తాడు బ్రాహ్మణుడి కొడుకు. అక్కడి నుంచి ఆ రాజమందిరంలో బ్రాహ్మణుడి కొడుకుకి పని అప్పగిస్తారు. అక్కడ నుంచి చాలా సంతోషంగా, మంచిగా, పద్ధతిగా బ్రతుకుతాడు. తనకున్న చెడు వ్యసనాలన్నీ కూడా మానేస్తాడు. అయితే ఈ యొక్క కథ అనేది ఇక్కడితో ముగుస్తుంది బిడ్డ. ఈ కథ ద్వారా నేను నీకు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక బిడ్డ, నీ జీవితంలో ఏది జరగాలో అదే జరుగుతుంది. అదే దైవం యొక్క విధి. ఆ విధిని సంతోషంగా చిత్తంతో ఆ విధిని మనం ఎలా వచ్చినా ఏం జరిగినా కూడా సంతోషంతో అనుభవించాలి. ఎందుకంటే నువ్వు బాధపడడం వల్ల ఆ విధిలో మార్పు జరగదు. నువ్వు ఏడవడం వల్ల వచ్చే కష్టం వెనక్కి పోదు. నువ్వు ఏడవడం వల్ల, నవ్వుతూ ఉండడం వల్ల వచ్చే బాధలు పోవు. కనుక ఈ యొక్క విషయంలో, నీ జీవితం విషయంలో ఏది జరిగినా కానీ అది నీ మంచి కోసమే జరుగుతుంది అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పటి నుంచి నీ మనసు తేలికిస్తుంది. దేనికి భయపడవు, దేనికి దిగులు పడవు, అలాగని చెప్పి దేనికి సంతోషపడవు. అలా స్థిరంగా ఉన్న మనసే ఎప్పుడైనా దేన్నైనా ఎదుర్కొంటుంది. కష్టాలలో ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి నీకు అర్థమవుతుంది. అంతా కూడా నీ మంచికే బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.